ప్రభువైన యేసు క్రీస్తు దివ్యమైన, ఘనమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దేవుడు మనందరినీ ప్రేమించి ఒక చక్కటి మందిరాన్ని దేవుడు దయచేశాడు. ప్రార్థన చేసుకోవడానికి, స్తోత్రాలు చెప్పుకోవడానికి, వందనాలు చెల్లించడానికి, ఆయన మనసును తెలుసుకోవడానికి, ఆయన ఏమై ఉన్నాడో మనం ఎరగడానికి, ఆమేన్, సహ సంఘంగా సమాజంగా ఇట్లా కూడుకోవడానికి, కూడుకొని ఆయన నామాన్ని గొప్ప చేయడానికి ఒక మంచి మందిరాన్ని దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా. దేవుని వాక్యములోనికి మనం వెళ్దాం. యెషయా గ్రంథం యాభై ఆరవ అధ్యాయము ఏడో మాట మనం చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై ఆరవ అధ్యాయము ఏడవ మాట.
నా ప్రార్థన వారిని ఆనందింపజేసెదను.
నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసెదను,
నా బలిపీఠము మీద
నా బలిపీఠము మీద
వారర్పించు దహన బలులను
వారర్పించు దహన బలులను బలులను
బలులను నాకు అంగీకారములగును.
నాకు అంగీకారములగును.
నా మందిరము సమస్త జనములకు ప్రార్థనా మందిరమనబడును.
నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. అందరూ ఆమేందని చెప్పండి. హల్లెలూయా. ఆనందం పొందుకుండే స్థలము దేవుని మందిరం. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, నా ప్రార్థన మందిరంలో వారిని ఆనందింపజేసెదను. దేవునికి స్తోత్రం. ఆ వారిని అన్న మాట చాలా ప్రాముఖ్యమైంది. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం ఏంటంటే, ఎవరిని ఆనందింపజేస్తాడు? హల్లెలూయా. నా మందిరంలో వారిని ఆనందింపజేస్తాను అంటున్న ప్రభు, ఆ వారు ఎవరో ఈరోజు మనం తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఆమేన్. కొన్ని క్లుప్తంగా కొన్ని విషయాలు పరిశుద్ధాత్ముడు నా హృదయంలో ఉంచినవి ఈరోజు మీతో మాట్లాడుతున్నాను. జాగ్రత్తగా విందాం. దేవునికి స్తోత్రం. కొంతమంది మందిరంలోకి వచ్చి నిద్రపోతూ ఉంటారు. కొంతమంది మందిరంలోకి వచ్చి ఏవేవో పిచ్చి పనులు చేస్తుంటారు. ఆమేన్. వాళ్ళ జీవితాల్లో ఆనందం ఉండదు. వచ్చినప్పుడు ఏ ఫేస్ కట్టో, పోయేటప్పుడు కూడా అదే ఫేస్ కట్తో పోతుంటారు. హల్లెలూయా. కానీ మందిరం అనే ప్రాంతం గురించి ప్రభు ప్రవక్త ద్వారా ప్రకటించినది ఏంటంటే, నా మందిరంలో వారిని నేను ఆనందింపజేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఇశ్రాయేలుకు ఒకే మందిరం ఉంది. ఇశ్రాయేలుకు ఒకే మందిరం ఉంది. సంవత్సరానికి మూడు సార్లే పురుషులు పోవాలంట మందిరానికి. మగోళ్ళకు మూడు సార్లు ఎంట్రన్స్. అట్లా ఇప్పుడు ఉంటే ఎంత బాగుండనా అనుకుంటున్నారేమో, కుదరదు. ప్రేమ ఎక్కువ ఉంది ఇప్పుడు మన మీద. హల్లెలూయా. వాళ్ళందరూ ధర్మశాస్త్రం కింద ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఆ ధర్మశాస్త్రం కింద ఉన్న వారిని ఆమేన్ యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఏం చేశాడు తెలుసా? శాస్త్రం కింద ఉన్న వారిని కృప కిందికి తీసుకొని వచ్చాడు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Now we are not under the law, but we are under the grace. Amen. ధర్మశాస్త్రం కింద నుంచి ఈరోజు మనం ఎక్కడికి వచ్చాం? అందుకే ఆయన కృపా సత్య సంపన్నుడిగా మన మధ్యలో సంచరించారు. ఆయన కృప కలిగిన దేవుడు, ఆయన కృపామయుడు ఆయన. హల్లెలూయా. సో ఆ రోజుల్లో ఒక మందిరం, ఆ మందిరానికి అందరు ఎప్పుడంటే అప్పుడు వెళ్ళడానికి వీల్లేదు. దేవునికి స్తోత్రం. యాజకుడు లోపలికి వెళ్ళాలా, వాడు సంవత్సరానికి ఒక్కసారి పోవాలా అంతే. అది పరిశుద్ధమైన రక్తం పట్టుకొని పోవాలా. పొరపాటున రక్తం తీసుకొని పోయేటప్పుడు ఇళ్ళు ఏదైనా పాపమో ఇళ్ళు ఏదైనా దోషమో ఉందనుకో, అక్కడే పడి చస్తాడు. ఇది చాలా డేంజర్ ప్లేస్. ఏమే హల్లెలూయా. సో అటువంటి ప్రాంతం మందిరం. అయితే ప్రభు తన కృప మనందరి ఎడల కనుపరిచి ఏం చేశాడంటే, వాళ్ళందరూ ఏమో పిలువబడిన గుంపు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాత నిబంధనలో ఉన్న వాళ్ళంతా కూడా పిలువబడిన గుంపు. నోవాను పిలిచాడు, అబ్రాహామును పిలిచాడు, ఇస్సాకును పిలిచాడు, యాకోబును పిలిచాడు, దావీదును పిలిచాడు. ఇదంతా పిలువబడిన గుంపు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే వాళ్ళకు ఒకే ఒక మందిరం పెట్టాడు. కానీ మనం ఎవరమో తెలుసా? ఏర్పరచబడిన గుంపు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఎక్కడంటే అక్కడ కట్టేయచ్చు మందిరం. గొప్ప విషయం ఏంటంటే ఆ యెరూషలేములో ఉన్న ఒక్క మందిరం మీదకే దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ప్రభావం, దేవుని యొక్క సన్నిధి దిగి వచ్చేది ఆ రోజుల్లో. దేవునికి స్తోత్రం. కానీ ఈ రోజు ఎట్లుందంటే, ఈ ఏర్పరచబడిన గుంపు ఎక్కడ కలుసుకొని ఒక మందిరంగా ఏర్పడి చేతులెత్తి దేవుని ఆరాధిస్తారో అక్కడ దేవుని సింహాసనమే దిగి వస్తా ఉన్నది. దేవుని బిడ్డలారా, హల్లెలూయా, ఆమేన్. అద్భుతం ఏంటంటే దీనినే జీవము కలిగిన దేవుని మందిరముగా దేవుడు మార్చేశాడు. హల్లెలూయా. సో ఇది ఏమై ఉన్నది?
మీ దేహమే దేవుని అనగా పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది, దేవాలయమై ఉన్నది. ఆమేన్. ప్రభువు నివసించే ప్రాంతమై ఉన్నది. దేవునికి స్తోత్రం. సో ఈరోజు మనం కృప పొందుకున్నాం, ఎందుకంటే ఏర్పరచబడిన వాళ్ళం కాబట్టి. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఇప్పుడు మందిరము యొక్క ప్రాముఖ్యతలో ఈ మందిరములో వారిని నేను ఏం చేస్తానంటున్నాడు? ఇప్పుడు ప్రభువుకు ఈ దేహం ఏమనుకుంటాం మనము? ఇది దేవుని మందిరం అంటున్నాం. అయితే దేవుని మందిరంలో దేవుడు ఏం చేస్తానంటున్నాడు? ఆనందింపజేస్తానంటున్నాడు. అయితే ఈ దేహములో ఆనందం ఉందా? ప్రశ్న. ఆనందించగలుగుతున్నావా? ఆనందించగలుగుతున్నావా ఈరోజు నువ్వు? దేవుని మహాకృపను బట్టి ఆనందంగా బ్రతుకుతున్నాను, నాకు ఆనందంగా సాగిపోతుందని నాకు చెప్పగలుగుతున్నావా? ఆమేన్. ఎందుకు? హల్లెలూయా. నువ్వు నేను ఆనందంగా ఉండాలనే పరలోకము నుండి పరలోకమును విడిచిపెట్టి వచ్చాడు యేసయ్య. అర్థమైందా? పరలోకములో ఉన్న ఆనందాన్ని నీకు నాకు ఇవ్వడానికి, ఇంకొక మాట చెప్పాలంటే ఆ ఆనందాన్ని ఒక ఆశీర్వాదంగా మార్చి యేసు ప్రభు వారి లోకానికి వచ్చారు. హల్లెలూయా. అందుకే వచ్చి అన్నారు, నా కుమారుడా నీ హృదయం నాకు ఇయ్యి అన్నాడు. ఎందుకు? దీన్ని నేను ఆలయంగా చేసుకుంటాను. సో ఇది దేవుని మందిరం, ఇది దేవుని ఆలయం. దీన్ని ఎవడైతే పాడు చేస్తాడో వాడిని పాడు చేస్తానన్నాడు దేవుడు. తమాషా కాదు. ఈ దేహంతో మనం ఎట్లంటే అట్లా జీవించడానికి లేదు, ఎట్లా పడితే అట్లా తిరగడానికి లేదు, ఆమేన్, ఎట్లా పడితే ఉండడానికి లేదు. ప్రతిదీ కూడా ఇది దేవాలయం ఇది. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చెప్పులిప్పి బయటికి లోపలికి వస్తున్నావు, చెప్పులిప్పి మందిరాల్లో వస్తున్నావు. ఎందుకు చెప్పులిప్పుతున్నావు? ఎందుకు? ఇది దేవుని ఆలయము, ఇది మురికి కావద్దు, మురికిగా ఉండొద్దని నీ చెప్పులు వదిలేసి నువ్వు దేవుని దేవాలయంలోకి వస్తున్నావు. హల్లెలూయా. ఈ కనబడే అంటే కట్టబడిన ఈ చేతులతో కట్టబడిన ఈ మందిరం విషయంలో నేను అంత క్లీన్నెస్, అంత ఆ ప్యూరిటీ కోరితే జాగ్రత్తలు పాటిస్తే మరి దీని విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలా? ఇది దేవుని ఆలయం. ఆమేన్, హల్లెలూయా. తండ్రి దీన్ని కలగజేశాడు, కుమారుడు దీన్ని విడిపించాడు. ఈరోజు పరిశుద్ధాత్ముడు దీంట్లో నివసిస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు నివసిస్తున్న ప్రాంతము దేవుని యొక్క మందిరం. ఆ నివసించే ప్రాంతం దేంతో నింపబడి ఉండాలంటే ఆనందముతో.
కానీ ఈరోజు నేను విడిపించబడ్డాను, నేను దేవుని పోలికలో ఉన్నాను అని చెప్పుకుంటున్నావు, కానీ ఆనందం బయటికి రావడంలే. ఆవేదన బయటకు వస్తుంది, ఆక్రందన బయటకు వస్తుంది, ఏడుపు బయటకు వస్తుంది, గొనుగుడు సనుగుడు బయటకు వస్తుంది, అనారోగ్యాలు బయటకు వస్తున్నాయి. కానీ లోపల ఏం లేవు. There is no joy. ఆనందం కనబడ్డంలే. ఎందుకు? Praise the Lord. అది మనం ఈరోజు తెలుసుకుంటున్నాం. వారిని ఆనందింపజేస్తాను అన్నాడు. ఎవరండి వారు? దేవునికి స్తోత్రం, దేవునామానికి మహిమ కలుగును గాక. మనమందరం అన్యులం, ఈరోజు మనం ధన్యులం. అందరూ ఆమేనని చెప్పండి. మొట్టమొదటిగా చూడండి, ఎవరిని ఆనందింపజేస్తాడు ప్రభు అని అంటే ఆరో వచనం, యాభై ఆరు ఆరు, యెషయా గ్రంథం యాభై ఆరు ఆరు.
విశ్రాంతి దినమును
విశ్రాంతి దినమును
అపవిత్రపరచకుండా
అపవిత్రపరచకుండా.
ఆచరించుచు.
Praise the lord, హల్లెలూయా. మొట్టమొదటిగా విశ్రాంతి దినం అనండి అందరు కూడా. ఎవరిని ప్రభు ఆనందింపజేస్తాడంటే విశ్రాంతి దినాన్ని ఆచరించేవారిని. ఏమేన్ అన్న? సండేనా, మండేనా, ట్యూస్డేనా, ఏదో ఒక రోజు పెట్టుకో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇదే దినం దీని యందు. Praise the lord. ఇప్పుడు మనకు ఆదివారము గవర్నమెంట్ వారు హాలిడే ఇచ్చారు. ఆమేన్. రెండోది, వాక్య ప్రకారం మనం చూస్తే ఆదివారము ఏ రోజే ఏ రోజై ఉంది? అది పునరుత్థానమైన దినం. ఇజ్రాయేళ్ళకు అది విశ్రాంతి దినం. క్రీస్తులో ఉన్న మనకు ఆదివారం ఏం దినం ఇది? Praise the lord. పునరుత్థానమైన దినాన్న మనం అందరం ఏం చేయాలా? పునరుత్థానుడైన యేసయ్యను ఘనపరచడం ప్రారంభించాలా. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో ఈ విశ్రాంతి దినాన్ని ఆచరించాలి. ఎవరైతే విశ్రాంతి దినాన్ని ఆచరిస్తారో వారిని ప్రభు ఆనందింపజేస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ ఆనందానికి అడ్డులేంటో తెలుసా? నువ్వు ఆచరించకపోవడమే. ఆమేన్. మరి ఈ పునరుత్థానమైన దినాన్న లేకపోతే విశ్రాంతి దినాన్న నువ్వు ఏం చేస్తున్నావు తెలుసా? ఎందుకు నీలో ఆనందం లేదు తెలుసా? ఈరోజు నీ జీవితంలో ఆనందం లేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? అంటే ఏ ఆనందం ఇది? రక్షణ ఆనందం. ఆమేన్, హల్లెలూయా. లోకమిచ్చే ఆనందం కాదు. దేవునామానికి మహిమ కలుగాక. నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందలి ఆనందం. ఆ ఆనందం కొదువైపోవడానికి కారణం, ఆనందం లేకపోవడానికి కారణం, ఆనందంకి దూరం అయిపోవడానికి కారణం ఏంటంటే నువ్వు విశ్రాంతి దినాన్ని ఆచరించకపోవడమే.
అంటే పునరుత్థానమైన దినాన్ని నువ్వు సరైన రీతిలో మందిరములో సంఘముగా సమాజముగా మనం కూడుకుంటున్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కొందరు మానుకున్నట్లుగా అంటాడు పౌలు గారు. ఆమేన్. మీరు కూడా మానుకొద్దు అంటాడు. దేవునికి స్తోత్రం. కొందరు మానుకొని ఏం చేస్తున్నారు? కొందరు మానుకొని ఏం చేస్తున్నారు? ఈ దీనిని ఆచరించకుండా కొంతమంది మానుకొని ఏం చేస్తున్నారు? చూడండి ఏం చేస్తున్నారు. పక్క పేజీ తిప్పండి, యాభై ఎనిమిది పదమూడు.
నా విశ్రాంతి దినమున
యెషయా యాభై ఎనిమిది పదమూడు.
నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా
వ్యాపారము చేయకుండా
నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకొని దాని ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించెదవు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ చెయ్యక చెయ్యక చెప్పుకొనక ఉండిన ఎడల అందరు రామెంద. దాని తర్వాత
దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నిన్నెక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీవు అనుభవించములో నీ అనుభవములో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే.
అందరు ఆమెందని చెప్పండి. ఈ విశ్రాంతిని మనం ఏం చేయాలా? ఏం చేద్దాం? వ్యాపారాలు, వ్యాపారం ఎక్కువై ఆనందం దూరం అయింది. ప్రతిదీ వ్యాపారమే. హల్లెలూయా, అవునా కదా? ప్రతి దాంట్లో కొంతమంది వ్యాపారంలో చిక్కుకొని ఉంటే, కొంతమంది ఏమన్నారు తెలుసా? లోక వార్తలు చెప్పుకొనడంలో బిజీగా ఉన్నారు. అందుకే మీరు గమనించండి, పునరుత్థానమైన దినం ఆదివారం. ఆదివారం స్పెషల్ ఉంటుంది, వార్తా పేపర్ కానీ, ఈనాడు పేపర్ కానీ, ఏ పేపర్ అయినా కానీ. అదే పనిగా బుక్ పంపిస్తాడు వాడి ఇంటికి, రేట్ ఎక్కువ చేసి. ఎందుకు? నువ్వు ఎక్కడ దేవుని బుక్ బుక్ చదువుతావని కదా. ప్రతిరోజు ఉన్నట్టుండదు, ఆదివారం ఒక ప్రత్యేకత ఉంటుంది. సైతనగాడు ఏం చేస్తాడంటే వాని కుయుక్తిని ఉపయోగించి ఏం చేస్తాడు? మనను సంఘముతో సమాజముతో ఆ మందిరంలోకి వచ్చి ఆనందం ఆనందించకుండా, ఆనందాన్ని పొందుకోకుండా వాడు మనకు ఫిట్టింగ్లు పెడతాడు. మనం దాని ఫిట్టింగ్లో పడిపోయి ఉంటాం. Praise Lord, hallelujah. కాబట్టి ప్రభు నిజంగా మందిరం విషయంలో ప్రభు ఏమంటాడో తెలుసా? చూడండి ఒక మాట, యోహాను సువార్త. యేసు ప్రభు ఫస్ట్ టైం దేవాలయానికి వెళ్ళాడు. ఆమేన్. దేవుని మందిరానికి వెళ్ళాడు. హల్లెలూయా. చూడండి రెండవ అధ్యాయము పదహారవ వచనం.
పావురములు అమ్మవారితో
రెండవ అధ్యాయం పదహారు వచనం.
పావురములు అమ్మవారితో వీటిని ఇక్కడ నుండి తీసుకొని పోండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపు టిల్లుగా చేయకుడని చెప్పెను.
నా తండ్రి ఇల్లు వ్యాపారపు ఇల్లుగా చెయ్యకుడి అని చెప్పెను. వ్యాపారం ఉన్నంత వరకు నువ్వు ఆనందంగా ఉండలేవు. వ్యాపారం అంటేనే మోసం. వ్యాపారం వ్యాపారం అంటే ఏం పనులు చేసుకోద్దా, ఏంది ఇట్లా చెప్తాడినా అని అనుకోద్దు. పునరుత్థానమైన దినాన్న, ప్రతిష్ఠితమైన దినాన్న, ఘనముగా ఆచరించవలసిన దినాన్న ఆరు రోజులు కష్టపడి ఏడవ రోజు, అవునే అంటే కష్టపడి అంటే దాని అర్థం పనులు చేసుకొని. హల్లెలూయా. ఆరు రోజులు పని చేసుకోవాలి అందరు కూడా. పని చేయకుండా ఎవడు ఆహారం తినొద్దని బైబిల్ చెప్తా ఉంది. పనులు చేయరు చూడు, కొంతమంది పనులు చేయకుండా సోమరులుగా ఇండ్లలో ఉంటారు. బొత్తిన తిండిబోతులు వాళ్ళు, వాళ్ళకి ఆశలు భలే ఉంటాయి, ఐజే ఈజే అంటుంటారు, పని మాత్రం చేయరు. అమ్మగారులు తక్కువ, ఫస్ట్ అది చేయిపో, తీసుకొని రా, చేసి పెడతా అంటారు. వీళ్ళు కూడా మామూలు కాదు. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో ఏదో ఒక పని చేస్తూ ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అమ్మో వాక్యం చెప్తుంది పని చేసి పని చేస్తేనే తినాలని చెప్పి ఇంట్లో గడ్డున్న పీకుపోయి అది కూడా పనే. ఏదో ఒకటి పొరక పట్టుకొని ఊడు, బూజులు దులుపు, ఆమేన్, దేవునికి స్తోత్రం. ఏదో ఒక పని పని చేసినాకనే దానికి పాత్రుడు. అది వాక్యానుసారంగా పోవాలి మనం. ఏమేన్, హల్లెలూయా. సో ఒక్కసారి ఆలోచన చేయాలి, ఈరోజు నేను నేను ఎంత పని చేశాను, ఏం పని చేశాను, ఏం పని చేసినట్లేను అయితే అన్నం తినొద్దని మానేసుకోవాలి అంతే. నిజంగా జోక్ కాదు, సీరియస్గా చెప్తున్నాను. ఎందుకంటే పనివాడు జీతానికి. సో ప్రభు అంటాడు, ఏరా ఏం తినలేదంటే, నాయన నేను ఏం పని చేయలేదు, ఎట్లా తినాలి ప్రభు, వద్దనాలి అంతే. Praise Lord. కొంతమంది మా దగ్గర కూడా ఏదో పని చేసి మాకు పెడతా ఉంటారు. పెడుతుంటే నేను ఏం చేస్తుంటాను తెలుసా, వాళ్ళది ఏం ఉంచుకొని వెంటనే తీసి వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తుంటాను, లేకపోతే అవి ఇవి ఇస్తుంటాను. వాళ్ళు అంటుంటారు, అన్నా ఎందుకన్నా అది అంటే, లేదు నాయనా పనివాడు జీతానికి పాత్ర. నేను యేసయ్య కొరకు మందిరం కొరకే చేస్తున్నాను కాబట్టి నేను ఏం తీసుకోను అంటే అది వేరే సంగతి. కానీ ఇప్పుడు నా పని ఏదైనా చేసినప్పుడు నేను ఏం చేయాలో కంపల్సరీగా, హల్లెలూయా, అది వాక్యానుసారమైంది, అది దేవుడు ఇష్టపడేది. దేవునికి స్తోత్రం. కాబట్టి నా యొక్క తండ్రి ఇంటిని మీరు ఏం చేద్దంటున్నాడు అంటే, మందిరములో వ్యాపారాలు ఉన్నంత వరకు మందిరంలో ఆనందం ఉండదు. ఈరోజు అందరూ కొట్టుకొని సచ్చేది దేనికంటే ఇదే, వ్యాపారాలు పెట్టేశారు లోపలికి తెచ్చి. హల్లెలూయా. రోజు మందిరంలో ప్రార్థన జరుగుతుంది కాబట్టి నేను ఎట్టి పరిస్థితులు అక్కడికి వెళ్ళాలి. ఆమేన్, హల్లెలూయా. ఎట్టి పరిస్థితుల్లో నేను పాలు పొందాలి అని ప్రతిష్ఠించుకోవాలి, సిద్ధపడాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హడావుడి చేసేది కాదు, సిద్ధపాటుతో ప్రతిష్ఠించుకొని నువ్వు లోక వార్తలు ఏమీ కూడా చెప్పకుండా, ఏమీ మాట్లాడకుండా, నీకు ఇష్టమైన పనులు ఏమీ కూడా చెయ్యకుండా ఎప్పుడైతే దేవుని ఇష్టానికి లోబడి నువ్వు ముందుకు వస్తావో నిన్ను ప్రభు గొప్ప ఆనందముతో నింపుతాడు. ఆనంద తైలము నీ పైన ఉంటుంది. Hallelujah. Oil of gladness, oil of జాయ్తో దేవుడు నిన్ను అంటుతాడు. అప్పుడు నీ గిన్నె నిండి పొర్లి పారుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శుక్రవారం ఇదంతా కాదు, ప్రతిష్ఠించుకోవాలి. లేనోళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇంత అవకాశం దేవుడు మనకి ఇచ్చాడంటే ఇది మామూలు విషయం కాదు. ఆయనకు మన పట్ల కలిగి ఉన్న ఆ ప్రేమ ఎంత గొప్పదో మనం అర్థం చేసుకొని పరుగులు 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 తీసుకుంటూ రావాలి ఆయన ఆయన సన్నిధికి దేవుని బిడ్డ. ఏమేన్? అప్పుడు ఏముంటుంది తెలుసా? లోపల ఉచ్చరింప శక్తి, అంటే మాటలలో వివరించలేనంత గొప్ప ఆనందం ఉంటుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సార్ అన్నాడు ఒక ఆయన, ఇట్లా నిలబడ్డాను, టక్కని తీసి ఇట్లా అంటున్నాడు ఫోటోగ్రాఫర్. ఏమంటే ఆయన ఆనందిస్తున్నాడు నా ముఖం చూసి, ఆయనకేమొచ్చింది? ఆమె హల్లెలూయా. ఎందుకు? ఇది దేవుడిచ్చిన ఆనందం. హల్లెలూయా. సో నంబర్ వన్, ఎవరిని ఆనందింపజేస్తాడట? ఎవరు వారు అంటే తండ్రి ఇంటిని వ్యాపార ఇంటిగా మార్చకుండా, ఇష్టమైన పనులు చెయ్యకుండా, లోక వార్తలను ఏం చేయకుండా. Praise the lord. సెల్లులో లోకముంది ఈరోజు. ఆ సెల్లును నువ్వు మందిరంలోనికి తెస్తున్నావు, తెచ్చి నువ్వు కూర్చొని ఏం చేస్తున్నావు? దాక్కొని ఆదము అవ్వలాగా ఆ పొదెనక చెట్టు వెనకాల ఉన్నట్టు చీరల వెనక ఆ ప్రాంతాల వెనక దాక్కొని దాంట్లో చూస్తున్నావు అనుకో, లోక వార్తలు ఉన్నావు అని అర్థం దానికి. అందుకే నీ ముఖంలో ఆనందం ఉండద్దు, సంతోషంలో ఉండదు. పోయి ఇంటికి పోయినప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నావు రా అని మీ ఆ ఇంట్లోనే అడుగుతారు నేను అనుమానంతో. ఎందుకు? మందిరానికి పోయి వచ్చినోడికి కథనే వేరేగా ఉంటుంది. ఎందుకంటే దేవుని మందిరంలో ఆనందం ఎట్లుంటుంది తెలుసా? నెమ్మదితో కూడిందిగా ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ఎవరు వారు అనంటే విశ్రాంతి దినాన్ని అంటే దేవునికి ప్రతిష్ఠించుకొని వ్యాపారాలు పక్కన పెట్టి, లోకవార్తలు పక్కన పెట్టి, ఇష్టమైన పనులన్నీ పక్కన పెట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక ఆయన అంటున్నాడట, అయ్యో ఎంత ఎంత బాధ అయిపోయింది అబ్బా, నాకు ఇష్టమైన హీరో సినిమా ఈరోజే రిలీజ్ అయింది, అటు మందిరం పోవాలా ఇటు ఇక్కడ పోవాలా? ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
లోకం తెచ్చుకున్నారు లోపలికి, అందుకే ఆనందం లేదు వాళ్ళ జీవితంలో. ప్రార్థనలో ఆనందించలేకపోతున్నారు, పాటల్లో ఆనందించలేకపోతున్నారు, దేవునికి స్తోత్రం, వాక్యంలో ఆనందించలేకపోతున్నారు, దేంట్లో ఆనందించలేకపోతున్నారు. అందుకే అటువంటి వారికి ఇక్కడ నుంచి పరిశుద్ధాత్ముడు ఏమని చెప్పిస్తుంటాడు తెలుసా? చప్పట్లు కొట్టండి, చేతులు ఎత్తండి, నోరు తెరవండి. ఎవరు వీళ్ళంతా? ఆనందించని వారు. కారణం, ప్రతిష్ఠించలేదు లోపల, తమ్ము తాము ప్రతిష్ఠించుకోలేదు దానికోసం. ఆమేన్. అందుకే వాళ్ళు ఆనందం పొందుకోలేకపోతున్నారు. సో ఈరోజు ప్రభు ఎవరిని ఆనందింపజేస్తానంటున్నాడు? విశ్రాంతి దినమును. దాని తర్వాత ఆరో వచనం, యాభై ఆరు ఆరు.
నా నిబంధనను ఆధారము చేసుకొనుచు.
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. దేవుని నిబంధనను ఎవరైతే ఆధారం చేసుకుంటారో, ఆధారము చేసుకొని దానికి దాసులై ఉంటారో అటువంటి వారిని ప్రభు ఆనందింపజేస్తాడు. హల్లెలూయా. ఇది ఏ సంఘం తెలుసా? క్రొత్త నిబంధన సంఘం. ఆమేన్. ఈ క్రొత్త నిబంధన సంఘం దేంతో ఆధారపడినది తెలుసా? ఈ క్రొత్త నిబంధన దేంతో వచ్చిందో తెలుసా? ఆయన యొక్క శరీరముతో, ఆయన కార్చిన రక్తముతో. ఆమేన్. ఏమైంది? ఆయన యొక్క బలి యాగముతో ఈ యొక్క సంఘం ఏర్పరచబడింది. ఇది క్రొత్త నిబంధన సంఘం. హల్లెలూయా. నిబంధన అని అందరు కూడా కవెనెంట్. ఆమేన్. దేవుడు నోవాతో నిబంధన చేశాడు, అబ్రహాముతో నిబంధన చేశాడు, యాకోబుతో నిబంధన చేశాడు, దావీదుతో నిబంధన చేశాడు, ఇజ్రాయిలతో నిబంధన చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిబంధన అంతా కూడా దేనిపైన ఆధారపడింది తెలుసా? రక్తము పైన ఆధారపడింది. నిబంధన అంతా కూడా దేనిపైన ఆధారపడిందో తెలుసా? ఒకడు సస్తే తప్ప నిబంధన ఏర్పరచబడదు. ఆమేన్. దేవునికి స్తోత్రం. పాత నిబంధనకు క్రొత్త నిబంధనకున్న తేడా మీకు చెప్తున్నాను. పాత నిబంధన అంటే పాత వాళ్ళతో, మన పితరులతో దేవుడు నిబంధన చేసినప్పుడు ఏమన్నాడు తెలుసా? ఆ నిబంధన ఎట్లుందంటే వాళ్ళది, నేను చెప్పింది మీరు చెయ్యండి, నేను చెప్పింది మీరు చెయ్యండి, నేను ఏదైతే చెప్పానో అది మీరు చేస్తూ ఉండండి, నేను ఏది చేయాలో అది చేస్తూ ఉంటా. హల్లెలూయా. నువ్వు నా ఆజ్ఞను పాటించడం ప్రారంభిస్తే నేను నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తా. సో ఇది ఒక నిబంధన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో వారితో చేసిన నిబంధన ఏంటో తెలుసా? నువ్వు నీ పని నువ్వు చేయి, నా పని నేను చేస్తా. చెప్పండి, పాత నిబంధన అంటే కాబట్టి నీ పని నువ్వు చేయి, నా పని నేను చేస్తా. అది పాత నిబంధన. మరి క్రొత్త నిబంధనకు వచ్చినప్పుడు మనం ప్రతి మొదటి ఆదివారం ఆయన శరీరం దగ్గరికి వచ్చినప్పుడు పౌలు ఒక మాట అంటాడు, ప్రభు వలన ప్రభు అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఒక పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, దీనిని చేయునప్పుడల్లా మీరు నన్ను, అంటే ఆ రొట్టె ద్రాక్షారసం దగ్గరే మనం జ్ఞాపకం చేసుకోవడం కాదు, ప్రతిరోజు ప్రతి క్షణము మనం జ్ఞాపకము చేసుకుంటా ఉంటే ఏం జరుగుతుంది తెలుసా? పాత నిబంధన ఏమంటుంది? నువ్వు చేసే పని నువ్వు చేయి, నేను చేసే పని నేను చేస్తా అంటుంది. కానీ క్రొత్త నిబంధన టోటల్గా మారిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభువారు వచ్చి ఏం చేశారు తెలుసా? ఆయన రక్తము చేత తండ్రి దగ్గర ఒక నిబంధన చేశాడు. అది క్రొత్త నిబంధన. ఆ నిబంధనలో ఏంటంటే, మీరు నన్ను జ్ఞాపకం చేసుకోవాలా. మీరు నన్ను జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా ఏం జరుగుతుంది తెలుసా? మీరు చేయాల్సింది కూడా నేనే చేయడం ప్రారంభిస్తాను, నేను చేయాల్సింది కూడా నేనే చేస్తాను. అంటే నీ పని నా పని ఇద్దరు పని చేసి తండ్రిని మహిమపరుస్తాను. అందుకే యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? ప్రయాసపడి భారం మోసుకొని వెళ్తున్న సమస్త జనులారా రండి. ఆమేన్. మీరు మొయ్యలేని బరువులు మీ పైన పెట్టాడు మోషే, కానీ నేను ఎవరిని తెలుసా? దీనుడను, సాత్వికుడను. అనుదినము నేను మీ భారాలు భరిస్తున్నాను, మీ గురించి నేను చింతిస్తున్నాను. అందుకే ఇది కొత్త నిబంధన సంఘం. నీకు ఏ కష్టం వచ్చినా, నీకు ఏ బాధ వచ్చినా, నీకు ఏ సమస్య వచ్చినా, నీకు ఏ ఇబ్బంది వచ్చినా, మూడో మాట అదే, ఆయన నామాన్ని స్మరణించడం ప్రారంభించు. హల్లెలూయా. అందుకే మొదటి దశలోని ఐదు పదహారు అంటది, ప్రతి విషయంలో క్రీస్తు యేసు నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటే అదే దేవుని చిత్తమై ఉన్నది మన ఎడల. What is the will of God? దేవుని చిత్తం ఏంటి? Give thanks unto the Lord. Amen. నోటి నిండా బూతులు కాదు నాయనా, నోటి నిండా అనుమానపు మాటలు కాదు, నోటి నిండా అవిశ్వాసం మాటలు కాదు. నోటి నిండా నువ్వు ఏ మాట మాట్లాడుకున్నా ఒక్క మాట చాలు, యేసయ్యా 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 యేసయ్యా, ఈ ఒక్క మాట చాలు. ఎందుకంటే ఈ నామం అన్ని నామముల కంటే పై నామం. హల్లెలూయా. ఒకటి, ఆ విశ్రాంతి దినం అంటే నువ్వు ప్రతిష్ఠించుకున్నప్పుడు, ఇప్పుడు ఆ దినాలు వద్దు మనకు, ఆమేన్. నువ్వు ప్రతిష్ఠించుకోవాలి దేవుని సన్నిధిలో కూర్చోవడానికి, భక్తులతో కూర్చోవడానికి, సమా సంఘముతో కూర్చోవడానికి నువ్వు ప్రతిష్ఠించుకోవాలి. హల్లెలూయా. ఇష్టమైన పనులు చేయకుండా, లోకవార్తలు చెప్పుకోకుండా, లోకముతో ఉండకుండా నిన్ను నువ్వు ప్రత్యేకపరచుకోవాలి, నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకోవాలి.
అప్పుడు నువ్వేమవుతావు తెలుసా? ఎప్పుడు ఆనందంగా ఉంటావు. వారి లిస్టులో నువ్వు ఉన్నావు. రెండవదిగా ఈ నిబంధనను ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఇది క్రొత్త నిబంధన. చాలాసార్లు ఏం చేస్తుంటామంటే పాత నిబంధన తీసుకుని వచ్చి కొత్త నిబంధనలో కలిపి గజిబిజి అయిపోయి తలకాయలు ఎత్తిపోతుంటాయి. ఆమేన్. నేను అందుకే ఎప్పుడు అంటుంటాను, పాత నిబంధన కంటే నువ్వు క్రొత్త నిబంధన సంఘస్థుని కాబట్టి క్రొత్త నిబంధన గురించి బాగా ధ్యానించు. అది ఒక నీడ, నీడ అయి ఉన్నది. నీడతో నీకు పని లేదు. ఆమేన్, హల్లెలూయా. మరి క్రొత్త నిబంధన ఏమై ఉన్నది? అది వెలుగై ఉన్నది. అందుకే యేసు ప్రభు అన్నాడు, ఈ లోకమునకు నేను వెలుగై ఉన్నాను. హల్లెలూయా. ఈ క్రొత్త నిబంధనలోనికి వచ్చిన వాడిని యేసయ్య అంటాడు, మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు అని. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.